Hello friends, welcome back to my channel Nithyaasha vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తున్న వారైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో ఇదే అప్లోడ్ చేస్తున్నా. కొత్తగా ఛానల్ అయితే ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి. మీరందరూ చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నన్నైతే సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మార్నింగ్ లేవగానే ఇంకా మావయ్యకైతే కాఫీ చేసి ఇచ్చేసాను. ఇంకా ఇడ్లీ సాంబారు వడలు చేద్దామనేసి టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలు ముల్లంగి, బీన్స్, వంకాయ, టమోటా కావాల్సినవైతే తీసి బయట పెట్టాను. ఇంకా మినప్పప్పు అలసందులు అయితే నానబెట్టాను నైటే వడలు చేయడానికి. పొట్టుపప్పు అందుకే అది నల్లంగా ఉంది. ఇంకా దాన్ని అయితే మిక్సీ పట్టేస్తున్నాను. తర్వాత సాంబార్కి కూడా కూరగాయలన్నీ కట్ చేసి పెట్టేశాను. మిక్సీ పట్టిన పప్పులోకి కొద్దిగా బియ్యపిండి అయితే మిక్స్ చేసుకున్నాను. ఇంకా పిల్లలైతే ఆడుతున్నారు. టిఫిన్ చేసేసరికి వాళ్ళకి ఆకలేసేసింది ఫ్రెండ్స్. అడుగుతున్నారు టిఫిన్ ఎప్పుడు చేద్దామనేసి, చేస్తున్నా. ఇంకా బట్టలు ఉన్నాయి, అవన్నీ తడిపేసి పెట్టేశాను. టిఫిన్ అయ్యేలోపు కొద్దిగా తడిస్తే ఉతకడానికి ఈజీగా ఉంటుందనేసి ఇంకో స్టవ్ పైన ఇడ్లీ పెట్టాను, ఇంకో స్టవ్ పైన వడలు వేస్తున్నాను. ఇంకా వేసిన తర్వాత పిల్లలేమో ఎప్పుడు చూడు చిన్న ఇడ్లీలే చేస్తావు, ప్లేట్ ఇడ్లీ చేయమ్మా అన్నారు. వాళ్ళ కోసం ఇంకా ఒక నాలుగు ఇడ్లీలు అయితే ప్లేట్ ఇడ్లీలు వేసేసి ఇచ్చాను. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, వడలు, తట్ట ఇడ్లీ, అదే ప్లేట్ ఇడ్లీ, ఇంకా సాంబార్ అయితే ఇంకా పొంగు రావాలంతే. అంత లోపలే పిల్లలకి ఆకలి అన్నమాట. ఇంకా అయిన వెంటనే పిల్లలకైతే వేసి ఇచ్చేసాను. మావయ్యకు కూడా అందరూ కూర్చొని తింటున్నారన్నమాట. ఇంకా వీళ్ళు తింటున్నారా అంత లోపలే నాకైతే ఒక పిలుపు వచ్చింది, మేనత్త మొగుడైతే చనిపోయారు అనేసి. ఇంకా సర్లే అనేసి మిగిలిన పిండిని ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా నాకు హెల్ప్ చేయడానికి నా పెద్ద కూతురు అయితే గిన్నెలు కడిగేస్తుంది. చిన్న చిన్నవి, ఆమెకు పెద్దవి కడగడం రాదు, నేనే కడిగేసి ఇంకా పెట్టేశాను. తర్వాత కొద్దిగా టిఫిన్ అయితే తిన్నాను. నేను తినేసరికి టెన్ థర్టీ అయింది. కొద్దిగా టిఫిన్ అయితే ప్లేట్లో పెట్టుకునేసి తిన్నాను. ఇంకా బట్టలు ఉన్నాయి, అవైతే ఉతికేసి ఇంకా చెప్పారు కదా అనేసి నేనైతే బయలుదేరాను ఊరికి. వెళ్ళేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను మా ఆయన కూర్చొని కాసేపు మాట్లాడుకుంటున్నాము. ఇంకా ఇదే అండి వీడియో. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా వీడియో ఎలా ఉన్నది అనేది ఒక చిన్న లైక్ ఇచ్చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.